హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి kulfi తయారీ గురించి అనమాట. సమ్మర్ వచ్చిందంటూనే కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, కుల్ఫీలకి చాలా డిమాండ్ ఉంటుంది కదండి. మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. స్టవ్తో పనే ఉండదు. హెల్తీ kulfi అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను వీటిని తయారు చేసే విధానం చూపిస్తానండి. నేను ఫస్ట్ ఇలాగా కుండలు తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నవి. ఇవి కాకపోయినా వేరే వాటిలో కూడా మనం తీసుకోవచ్చు. ఇవైతే బాగుంటాయి అనేసి నేను తీసుకున్నా, హెల్త్కి కూడా మంచిది అనేసి. వీటిని వన్ డే వాటర్లో పెట్టాలండి నైట్ టైమ్స్. ఇది వచ్చేసి బర్డ్స్కి వాటర్ కోసం తీసుకున్నా అనమాట. ఇలాగ వాటర్లో పెట్టడం వల్ల మనకు మట్టి వాసన అనేది ఉండదన్నమాట. ఇలాగ ఫుల్ డిప్ చేయాలి వాటర్లో. ఇప్పుడు మనకు kulfi తయారు చేయడానికి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. నేను 15 బాదం పప్పు తీసుకున్నానండి, 15 kaju తీసుకున్నాను అనమాట. వీటిని వాటర్లో 1 అవర్ నానబెట్టాలండి. వేడి నీళ్ళల్లో వేస్తే త్వరగా నానుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను చిలకడ దుంపలు 250 గ్రాములు తీసుకున్నానండి. ఇవి ఉడికిచ్చి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు kulfi రెడీ చేసుకోవచ్చు అనమాట. తొక్క తీసి పెట్టుకోవాలండి. ఇలాగ వీటిని రౌండ్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనము నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాదం కాజుని, వాటర్ తీసేసి వాటిని కూడా వీటిలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే ఒక 5 ఇలాచీలు వేసాను అనమాట ఫ్లేవర్ కోసము. మనకి ఇందులో ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు పడతాయండి. వీటిని ఒకటేసారి వేసుకోకూడదు అనమాట, కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు క్రీమీగా వస్తుంది kulfi, ఇలాగా వస్తుందండి. ఇప్పుడు నేను ఇక్కడ బెల్లం నేను ఒక కప్పుకి ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి. అంటే మనకు చిలకడ దుంప టేస్ట్ని బట్టి బెల్లం పడుతుందన్నమాట. ఇలాగ ఉండాలన్నమాట మనకు. ఒకవేళ స్వీట్ తక్కువ అనిపిస్తే ఇంకా కొద్దిగా బెల్లం వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇలాగ మట్టి బౌల్స్లలో వేస్తున్నా అనమాట. మీరు మామూలు మనకు kulfi కోన్స్ వస్తాయి కదండి, వాటిలో అయినా వేసుకోవచ్చు, లేదంటే బౌల్స్లోనే వేసుకోవచ్చు. తర్వాత నేను బాదం, పిస్తా, కాజుని చిన్న చిన్న ముక్కలుగా చేసి గార్నిష్ చేసుకున్నానండి. చేసి నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలన్నమాట. మార్నింగ్ అంతా టేస్టీ kulfi రెడీ అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు సమ్మర్లో పిల్లలకి ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. ఇది ఇంకా కొంచెం పెద్దదే అండి. ఇది యాక్చువల్గా మజ్జిగ తాగడానికని తెచ్చుకున్నాం. వీటిలో కూడా నేను వేసాను అనమాట. చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో ఇలాగ పెట్టేశాను. మార్నింగ్ అంతా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకు ఇది చేసుకోవడానికి మిల్క్ పౌడర్ అవసరం లేదు, స్టవ్ అవసరం లేదు, ఏం అవసరం లేదనమాట. మనకు ఉడికించిన చిలకడ దుంపలు ఉంటే చాలన్నమాట. ఓకే అండి, బాయ్ అండి.